హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ప్రతిరోజు విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి సమాచారం కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాలకు ఎంతో ఆర్థిక భరోసానిచ్చేటువంటి తెల్ల రేషన్ కార్డులకు సంబంధించి అయితే దరఖాస్తులను చేసుకో చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది. తెల్ల రేషన్ కార్డుల కోసం మీ సేవలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపై కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఎవరైనా సరే మీ యొక్క కుటుంబ సభ్యులను చేర్చడం కానీ, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవడానికి కానీ ఇకపై మీరు ఈజీగా మీ సేవలో దరఖాస్తు చేసుకొని తెల్ల రేషన్ కార్డును పొందవచ్చు. చిరునామాలకు సంబంధించి కానీ, ఇతర మార్పులకు మార్పులకు సంబంధించి కానీ ఏవైనా సరే మీరు ఆన్లైన్ ద్వారా సులభంగా ఇకపై అప్డేట్ చేసుకో చేసుకునేటువంటి అవకాశాన్ని అయితే తెలంగాణ ప్రభుత్వం కల్పించింది. NEET national eligibility entrance test ఏదైతే ఉందో, విద్య అండర్ గ్రాడ్యుయేషన్ పీజీ కోర్సులో ఎంబీబీఎస్, డెంటల్, ఇతర వైద్య విద్య అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సులో ప్రవేశానికి సంబంధించినటువంటి టెస్ట్. దీనికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది శుక్రవారం నుండి ప్రారంభమైంది. మార్చి ఏడవ తేదీ వరకు రిజిస్ట్రేషన్లకైతే గడువు అనేది ప్రకటించింది. గత ఏడాది నీట్ పరీక్షకు దేశ దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులైతే హాజరైనట్టు తెలుస్తోంది. దేశవ్యాప్తంగా లక్షా ఎనిమిది వేల ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉండగా యాభై ఆరు వేల సీట్లు అయితే ప్రభుత్వ కళాశాలలో ఉన్నాయి, యాభై రెండు వేల సీట్లు ప్రైవేట్ కాలేజీల్లో ఉన్నాయి. అంబేద్కర్ యూనివర్సిటీకి సంబంధించి బిఎడ్ ఓపెన్ డిస్టెన్స్ లెర్నింగ్ సంబంధించినటువంటి బిఎడ్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ అనేది ఆన్లైన్లో నమోదు చేసుకోవడానికి ఈ నెల తొమ్మిదో తేదీ వరకు అయితే అవకాశాన్ని కల్పించింది. బిఎడ్ ప్రవేశ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగులో అర్హత సాధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఫోన్ నెంబర్కు కాల్ చేసి మీరు మీ యొక్క డౌట్లను క్లియర్ చేసుకోవచ్చు. కొలువు కొలువుదీరిన డీట్ అంటూ మరొక వార్త చూడొచ్చు. తెలంగాణ ప్రభుత్వం సరికొత్త ఆన్లైన్ వేదికనైతే అందుబాటులోకి తీసుకొచ్చింది. నిరుద్యోగ యువ యువతి యువకులు ఎవరైతే ఉన్నారో మెరుగైనటువంటి ఉపాధి అవకాశాలను కల్పించాలటువంటి లక్ష్యంతో digital employment exchange of Telangana DEET పేరిట రాష్ట్ర పరిశ్రమల శాఖ ఉచిత డిజిటల్ వేదికనైతే ప్రారంభించింది.
దీనికి పదిహేను సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. మీ అర్హత, అనుభవం, నైపుణ్యాలను దీంట్లో పొందుపరిచితే మీ రెజ్యూమ్ సైతం తయారు చేస్తుంది. ముఖ్యంగా దళారుల దగ్గర మీరు మోసపోకుండా అడ్డుకట్ట వేయడానికైతే ఈ DEET అనేది చాలా వరకు ఉపయోగపడుతుంది. వివిధ సాఫ్ట్వేర్, ఫార్మా, ఎడ్యుకేషన్ సర్వీసెస్ సంస్థలు డీట్లో తమ పేర్లను నమోదు చేసుకున్నాయి. ఈ అప్పటికే ఉన్న డేటా ఆధారంగా ఆసక్తి ఉన్నటువంటి వారిని సిస్టమే ఎంపిక చేస్తుంది. ఖచ్చితంగా దీనికైతే చాలా మంది, ఎంతో మంది అయితే దీంట్లో మీరు మీ యొక్క వివరాలను అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఉపాధికి సంబంధించినటువంటి దానికి మీరు ఎంతో పొందవచ్చు. డిగ్రీ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ కళాశాలల తుది సంవత్సరం విద్యార్థులు కూడా ఇందులో వివరాలను తప్పనిసరిగా నమోదు చేసుకుంటే ఉపాధి అవకాశాలు మీకు ఎంతో మెరుగుపడతాయి. మరొక వార్త చూసుకుంటే నాలుగు వందల మందికి నాలుగు వందల మంది ట్రైనీలకైతే లే ఆఫ్ అంటూ చూడొచ్చు. ఇన్ఫోసిస్ సంచలన నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో క్యాంపస్ సెలక్షన్ల ద్వారా రెండు వేల మంది అయితే ఎంపిక అంటూ చూడొచ్చు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నియామక ప్రక్రియలో భాగంగా రెండు వేల మంది ఫ్రెషర్లను అయితే ఇన్ఫోసిస్ ఎంపిక చేసింది. System engineer, digital specialist engineer తదితర పోస్టులకైతే ఎంపిక చేస్తూ వారికి అదే ఏడాది ఆఫర్ లెటర్లు అయితే ఇచ్చింది. వారంతా రెండు వేల ఇరవై రెండు బ్యాచ్కు ఉత్తీర్ణులు. కానీ అన్ని రకాల పరీక్షలు పూర్తి చేసినా వీరిని విధుల్లోకి తీసుకోకపోవడంతో ఆలస్యం చేస్తూ వచ్చారు. దీంతో కంపెనీపై పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ఆ కార్మిక శాఖ వద్ద ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ క్రమంలో రెండేళ్లు ఆలస్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో వారిని ఉద్యోగాలకైతే తీసుకుంది. అలాగే రాష్ట్రంలో జరిగేటువంటి పదవ తరగతి ప్రశ్న పత్రాలపై ఇక నుండి క్యూఆర్ కోడ్ అనేది ఆ, నమోదు చేస్తూ దానికి సీరియల్ నంబర్ను ముద్రణ కూడా చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోంది. పదవ తరగతి ప్రశ్న పత్రాలు ఒకవేళ లీక్ అయితే వెంటనే ఏ పరీక్ష కేంద్రం నుండి బయటకు వచ్చాయో తెలుసుకునేటువంటి వెసులుబాటు ఉంటుంది. దానిపై చర్యలు తీసుకోవడానికి కూడా ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందుకోసం ప్రశ్న పత్రాలపై ఈసారి క్యూఆర్ కోడ్ తో పాటు ప్రతి ఒక్కదానిపై సీరియల్ నంబర్ కూడా ముద్రించనుంది. పదవ తరగతి పరీక్షలు మార్చి ఇరవై ఒకటి నుండి మొదలు కానున్నాయి. సుమారు ఐదు లక్షల ఇరవై ఐదు వేల మంది విద్యార్థులైతే హాజరు కానున్నారు. గతానికి భిన్నంగా ఈసారి గ్రేడింగ్ కు బదులు మార్కుల విధానం అయితే అమలు కాబోతోంది. దీంతో తమ విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించాలనేటువంటి ఉద్దేశం అనేది ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలకు ఉంటుంది. పోటీ పడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ క్రమంలో కొన్ని చోట్ల ఎంతైనా సరే తెగించవచ్చనే ఆందోళన వ్యక్తమవుతోంది. కాబట్టి వాటిని అరికట్టడానికి, అందరికి సమానంగా ఉండడానికి ఈ యొక్క క్యూఆర్ కోడ్ విధానం, అలాగే నంబర్, సీరియల్ నంబర్ ముద్రణ అనేది తెలంగాణ అయితే తెలంగాణ ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఇకపై జీపీఏ విధానం అనేది ఉండదు. పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో ఇక నుంచి ఒక్క మార్క్ కూడా లెక్కలోకి రానుంది.
ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వార్త. ఇది ఇకపై వాట్సాప్లోనే అన్ని ధృవీకరణ పత్రాలు అనేవి వస్తాయని చెప్పు తెలంగాణ అది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెబుతోంది. రాబోయే రోజుల్లో ప్రజలకు సంబంధించినటువంటి ధృవీకరణ పత్రాలన్నింటిని కూడా భౌతికంగా తీసుకెళ్లాల్సిన తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉండదని, అన్నింటిని కూడా డిజిటల్ రూపంలో పొందుపరచవచ్చని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఆ దిశగా అడుగులు వేస్తోంది. సా పౌర పౌరుల సేవలకు సాంకేతిక అవరోధాలు ఏర్పడుతున్నాయన్నారు. ప్రజల కార్యాలయాల చుట్టూ తిరిగే పని లేకుండా ఇకపై వారి మొబైల్ ఫోన్ల ద్వారానే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మొత్తం కూడా మీకు అందుతుంది. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ కోసం, మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.